హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. కలర్ఫుల్ లైఫ్ స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్ అయితే క్యారెట్ తాలింపు అండి. హెల్త్కి అయితే క్యారెట్ చాలా మంచిది. హాఫ్ కేజీ క్యారెట్ తీసుకొని ఈ విధంగా మంచిగా క్లీన్ చేసుకొని వాటర్లో అయితే కడిగి పక్కన పెట్టుకుందాము. ఫ్రెండ్స్, వారంలో టూ టైమ్స్ అయినా క్యారెట్ తినేదానికి చూడండి. ఈ క్యారెట్ తాలింపు అనేది మనకు రసంలో కానీ, పప్పులో కానీ, పచ్చడిలో కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. దీంట్లో యాడ్ చేసే పొడి వల్ల టేస్ట్ పెరుగుతుంది. ఈ పొడి ఎలా తయారు చేసుకోవాలి, ఫ్రై ఎలా చేసుకోవాలి అనేది అయితే చూద్దాము. ముందుగా అయితే ఒక పది ఎండుమిర్చి తీసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, రెండు టీ స్పూన్లు సాయిపప్పు తీసుకుందాము. ముందుగా అయితే పచ్చెనపప్పు ఒక టీ స్పూను, మినపప్పు ఒక టీ స్పూను, కరివేపాకు కొంచెం. క్యారెట్ అయితే నేను ఈ స్టైల్లో కట్ చేశాను. మీకు ఏ స్టైల్ కావాలో ఆ స్టైల్లో క్యారెట్ అనేది కట్ చేసుకోండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఎండుమిర్చిని, జీలకర్ర, ధనియాలు, సాయిపప్పు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి కొంచెం ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు యాడ్ చేసుకుందాము. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, మనం ఏ తాలింపు చేసినా కానీ టేస్ట్ బాగుండాలంటే ఇలాంటి పొడులు ఖచ్చితంగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడైతే కరివేపాకు యాడ్ చేసిన తర్వాత క్యారెట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం సాల్టు, వెల్లుల్లి రెబ్బలు రెండు సగాలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలా టేస్ట్ బాగుండాలంటే మనం మంచిగా చేయాలండి. ఆ ఫ్రైలో మనం ఏం యాడ్ చేస్తున్నాము, ఎలా వస్తుంది అనేది అయితే ఖచ్చితంగా చూసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం పసుపు కూడా యాడ్ చేసి మొత్తం కలిపి మూత పెట్టేసానండి ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నవన్నీ ఒక మిక్సీ గిన్నె తీసుకొని అయితే ఇవన్నీ మెత్తని పొడిలాగా చేసుకుందాము. ఫ్రెండ్స్, ఏ తాలింపు అయినా ఏ కూర అయినా టేస్ట్గా ఉండాలంటే దాన్ని చేసే విధానం ఉంటుందండి. దాంట్లో యాడ్ చేసే మసాలాలు, పొడుల వల్ల ఆ కూర టేస్ట్ అనేది మారుతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. క్యారెట్ ఫ్రై అనేది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, మధ్య మధ్యలో ఇలా టూ టైమ్స్ అయితే కలుపుకుంటే మనకు క్యారెట్ అనేది మంచిగా ఉడికిపోతుంది. పిల్లలకైతే క్యారెట్ చాలా మంచిదండి, ఖచ్చితంగా పెట్టండి. పెద్దవాళ్ళకి కూడా మంచిదేను. తినేదానికి చూడండి. ఇంట్లో పెద్దవాళ్ళు తింటే పిల్లలు కూడా తింటారండి. మనం ఏదైనా అందరం తినేటట్టు చూసుకోవాలి ఇంట్లో. ఇప్పుడైతే మనం మెత్తగా చేసుకున్న పొడిని అయితే ఒక రెండు టీ స్పూన్లు, అంటే దీంట్లో తగ్గంత యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది మనకు. ఇప్పుడు మొత్తం మంచిగా ఇలా కలుపుకుంటే మనకు క్యారెట్ తాలింపు అనేది ఈజీగా రెడీ అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఆదరిస్తున్న వాళ్ళందరికైతే నా తరపున కృతజ్ఞతలండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.